అండి, హాయ్ అండి. దరయ్యా నీళ్ళు అంటే వేదా తెచ్చుకోపో కుర్కురే. రాత్రికి వచ్చేసి గోధుమ పిండి తడుపుతున్నాను అనమాట. పూరి అన్నా చేద్దాంలేని. నాకు నిజంగా పిచ్చి పడుతుందండి, ఏం కూర చేయాలని అర్థమే కదనమాట. రెడ్డి ఒక కూర తింటాడు, మా ఆయన ఒక కూర తింటాడు. వాళ్ళిద్దరూ సపరేట్ అనమాట. వాళ్ళిద్దరికి కూరలు రెండు కూరలు చేయాలి ప్రతి పూట. నిజంగా అన్నము సంగటి ఏదో ఒకటి చేయొచ్చు, కానీ కూరలతో ప్రతిసారి ఆలోచన చేస్తా ఉంటాను అనమాట. కొడుతున్నట్టే మా వాడు చూడండి ఎలా ఉన్నాడు, రోజు రోజుకి వింత సాహసాలన్నీ చేస్తున్నాడు అనమాట. ఇప్పటి వరకు అది ఎక్కకుండా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ మంచం సపోర్ట్ తీసుకొని అది ఎక్కి బాత్రూమ్ ఓపెన్ చేసి బాత్రూమ్లోకి పోయి నీళ్ళన్నీ మీద పోసుకుంటాను. ఇప్పుడు మూడు సార్లు రెండేట్లు వేసినా కూడా చెంపకైనా కూడా వినాడు అనమాట. మళ్ళీ గడ పెట్టినాను, అది బియ్యంకాయ తగిలిచ్చినాను. అడిగి అడుగుతున్నాడు చూడండి, ఏదోటి చేస్తానే అంటాడు. నిమిషం కూడా మన కన్నే అమారిచి పడుకునే ఉంటే అంతే అనమాట. ఈ చుట్టూ కడ్డీలు ఉన్నాయి కదా, ఇవన్నీ దమ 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 చెక్కుతాడు. లేకపోతే ఈ మంచం లాగేస్తాడు ఆ వల్ల గోలనేసి. ఒక నిమిషం కూడా నేను కన్ను ఏమారినండి. పొరపాటున మనం నిద్రపోయినామంటే తర్వాత వీడు బయట ఏం చేస్తాడేమో. నేను మెలుకొని అడుచ్చా అంటేనే వీడు ఎక్కుతానే అంటాడు. ఇంకా నేను యాదమర్చి నిద్రపోయినాడంటే నాకు కళ్ళ కూడా ఆ ఊహ తలుచుకుంటేనే భయం వచ్చుంటుంది అనమాట. నిద్ర కూడా పట్టదు. రెడీగా వీడు పొంచుకుంటాడు చూడండి, మంచం చూడండి. దీనికి అస్సలు ఈ మంచాలు ఇవన్నీ లెక్కే లేదనమాట. ఏమంటే నేను అడుస్తా ఇంట్లో కూడా అడ్డం పెడితే తాపలు ఎక్కుతాడు అనేసి. పక్కరా రా, అడిగి రా, పదాం రా, ఇంట్లో పోదాం రా, అన్న నిద్రపోతున్నాడు రా. రే డైలీ నాకు ఇది ఒక టార్చర్ అండి మా వాడితో. కింద అయితే ఎట్లా అట్లా పోనీలే, కింద మామూలుగా పడతాడులే అనుకుంటే పైన ఉన్నాం కదా అందుకనమాట వీనితో భయం. ఈడు బాత్రూమ్ కానీ ఉన్నాడు అయ్యాలమంటే ఇంకా తీయలేదని. రే వచ్చినావా రాలేదా? మా వాడి గజ్జలు నల్లగా ఏంటి తీసేసినాను అనమాట. కాళ్ళు ఏం బాగాలేదు చూడండి. కార్తీక షాంపూలో నానబెట్టినాను అనమాట. బాగా బ్రష్ చేసేసినాను. లబ్బర్ తెగిపోయింది అనమాట, కొంచెం సాగినాయి. పిల్లప్పుడు కడాయాలు గజ్జలు ఉన్నాయి, అవి రెండు వేసినా అంటే ఇంకో జత గజ్జలు వచ్చాయి. ఇంకొక సంవత్సరం పెట్టినా అంటే అంతలేక మూడేళ్ళ పిల్లోడు అయిపోతాడు అనమాట. ఇప్పుడు నడిచేటప్పుడు బాగా ముచ్చటగా ఉన్నాయి గజ్జలు తీసిండే, ఏం బాగాలేవు మా వాడి కాళ్ళు. దారా గజ్జలు పెడతారా, దా దా గజ్జలు పెడదాం. కూరలు చేయాలంటే పెద్ద ఆలోచన అనమాట ప్రతి పూట. ఇది ఇప్పుడు గోధుమ పిండి తడుపుతున్నాను, చట్నీ. ఒరే బురదంతా పూసుకొని వచ్చినావు కదరా, యాడికే పోయి నువ్వు అడ్డగాడిదే. చట్నీ చేసేమో రెడ్డి బాగా తింటాడు, మా ఆయన తినాడు. కారం తెచ్చేమో వాడు తినాడు, మా ఆయన తింటాడు. పప్పు చేసేమో రెడ్డి తింటాడు, మా ఆయన తినాడు. ఇది అనమాట నా పరిస్థితి. ఏ వాడు చట్నీలు మంట లేకుండా ఉండే కూరలు తింటాడు, మా ఆయన గురువే పప్పు అంటే మా ఆయనకు అస్సలు సరిపోతుంది అనమాట. ఏదో ఒక పూట అంటే తింటాడు. రే వాడు పప్పు మూడు పూటలు పెట్టిన తింటాడు, చట్నీలు రోజు పెట్టిన తింటాడు. తీనా చేది షా కింద పడుతుందిరా, ఇడికిరా పిండి కలుపుదాంరా, ఇక్కడ కూర్చుందిరా.
ఈడు ఏదన్నా చేద్దామా, మా చిన్నోడు అస్సలు అర నిమిషం కూడా టైం ఉండడు. కూరలతో నాకు దిక్కే తెలియదండి. ప్రతిసారి ఇది ఒక ఆలోచన అనమాట. నాకు కూరలు చేయాలంటే ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా, ఇద్దరు తినే విధంగా ఏం చేయాలో ఏం చేయాలో అనుకుంటానే ఉంటాను అనమాట. మధ్యాహ్నం అంటే ఏదో ఒకటి చేసి పెడతా, కానీ రాత్రి పొద్దునే కొంచెం టెన్షన్ కూరలతో. అంటే వేణుతల కోనని ఉంది అనమాట, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళు అనమాట, కళ్యాణం జరుగుతుంది. తిరునాళ్ళు చేస్తారు ఈరోజు, నిన్న ఈరోజు అనమాట. నిన్న పౌర్ణమి కదా, పౌర్ణమికి ఈరోజు నేను ఇంట్లో నిన్ననే టెంకాయ అయితే కొట్టేసిన అనమాట, పౌర్ణమి అనేసి. కూర్చో. నిన్న సాయంత్రం అయితే ఇంట్లో టెంకాయ కొట్టుకున్నాను. ఇది పోయిన ఐదు రోజులకు మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళ, మంగళవారం బుధవారం మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర గంగమ్మ తిరునాళ్ళ జరుగుతుంది అనమాట. ఆడికి మేమైతే వెళ్తామన్నమాట. చాలా రోజుల ముందు ఎదురు చూస్తున్న ఊరికి పోదాం ఊరికి పోదామని, కానీ ఇప్పుడు పోయి వచ్చి మళ్ళీ తిరునాళ్ళకు పోవాలి కదా, రెండుసార్లు పోయి రాలేము అనేసి ఉన్నామన్నమాట. రెడ్డి అయితే ఊగుతున్నాడు, రాత తనే ఊరు వచ్చా రాత తన మమ్మల్ని సతాయిస్తాడు అనమాట ఫోన్ చేసినప్పుడల్లా. గజ్జలు నిన్న లబ్బర్ తెగిపోయింది అనమాట, గణేష్ లబ్బర్లు తెప్పించినాము. గజ్జలు చూడండి బాగా కార్తీక్ షాంపేసి బాగా కడిగి తోమినా అనమాట. బ్రష్ తీసుకొని ఎంత తెల్లగా వచ్చినాయి. పటగుడి బాగా నచ్చే పిల్లలకు గజ్జలు లేకపోతే అస్సలు బాగుండదండి. ఒక సంవత్సరం అన్నా గజ్జలు ఉండాలన్నమాట వీనికి. ఇవి వేసేసి కడాలు కూడా ఉన్నాయి అట్నే, కడాలు ఇవి వేసినామంటే ఇంకొక జత గజ్జలు వచ్చాయన్నమాట. ఇంకొక సంవత్సరం పెట్టి మళ్ళీ తీసేస్తాను మూడేళ్ళు పడినాక. పెట్టించుకున్నాను. కుర్కురు తిన్నావులే, మూడు తెద్దాంలే. పైకి లే, నిలబడుకో, బాగా పడినా నుండి తిరగబడింది ఈ కాలు. No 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 no. చూడండి గజ్జలు వచ్చి నడుస్తా అంటే అది అందంగా ఉంటారు అనమాట పిల్లలు. డే మా వాడు మా వాడు కొద్దిసేపు ఉంటున్నాడు అనమాట. వాడు ఎప్పుడు ఫ్రీగా అంటేనే అప్పుడే చేసాము. దా ఫోను ఫోన్ మాట్లాడుకో, నాన్నతో మాట్లాడుకో, హలో అను. వాడు బాగా ఆడుకుంటాడు అనమాట. స్నానం చేపియాలి, నీళ్ళు వేసి వచ్చి లోపల యాకు ఉండదండి నిమిషము. వాడు యామాన్నే ఉంటే కడ్డీలు ఎక్కుతాడు అనమాట. వాడిని చూసుకుంటూ నేను వంట చేసుకోవాలన్నమాట. ఊరి చూడండి తల పోయింది, ఇంకా కొంచెం ఆయిల్ కారలా అనమాట.
వాడు ఫోన్ కొలుతాడు.
మాట్లాడు నాన్నతో మాట్లాడు. ఒరే అర్సాకురా రెడ్డి, ఒరే రెడ్డి యాడా కిందనా వచ్చింది.
వేసినాను అవతల.
ఇంకా అదొక పని అయిపోయిందిరా స్వామి.
చపాతీ చేసి వేసిన.
చూచాండి చిన్న వాడెక్కి కొంచెంసేపు ఆడిపి పోరా పోరా అబ్బిని. ఎందుకు కడతావురా? ఏరా
ఏంటి
ఏ ఏడ్చాడే
తగులుకుంది? పైకి ఎక్కినాడు, అంటే ముందు పెట్టినాడు, తలకాయ తగిలింది.
ఏడ తలకాయ
తలకాయ కాదు, ముందుకు ఇటు పెట్టినాడు, తగిలింది.
ఏడా?
ఆడే కడ్డీకి
లైలమ్మ, నేను ఎవడెక్కమన్నాడు? అతి ప్రయత్నాలు చేస్తావు అతి పిల్ల నువ్వు.
ఎక్కినాడు, ఇటు తలకాయ ఇటు ముందు పెట్టి ఇటు అన్నాడు, ఇప్పుడు తగిలింది.
కట్టినా
ఆ లోపలికి పెట్టినాడు తలకాయ అవతల.
ఏ పక్క ఇతనా రేఖలు, ఈ రేఖలు తిట్టా
ఆహా, ఈతల.
దిగు పూరి పెడతారు తిందు.
నాకు పెట్టుమా.
కొంచెం ముందు కాలే వీడియో అంటే ఏడుతున్నాడులే అని మీకు పెడతానా, మళ్ళీ నీకు పెడతాను
మా నాకు కూడా అన్నతో పాటు పెట్టుమా.
నేను. రొంచేపు ఉండు
నాకు వద్దులే స్వామి.
తింటాను.
నేను తింటాను కొంచెం.
వాడు తిన్ని రొంచేపు తునకలు వేసి వానికి తీసుకోకు, వాడు ఏడ్చాడు.
ఓకే, చాలా కాలుతుంది.
రొంచేపు ఉండి పెడతాను.
ఇదే ఏ కాలు బొమ్మలు ఉండు, కాలుతుంది.
ఏ
అప్పుడే పెడతాను.
పెట్టాకు చేయి.
అలా ఎలముస్తాను.
పిండి వేసి రుద్దినామంటే బాగా పూరి బాగా ఉంటుంది అనమాట. నేను డైలీ వీడియోస్ పెడతానా ఏం లే ఏమి మాకేం ఉండదు అనుకుంటారండి. ప్రతిరోజు నా కష్టం ఇలాగే ఉంటుంది అనమాట. మా వాడిని చూసుకుంటూ ఇక్కడ వీడియో చూసుకుంటూ వంట చూసుకుంటూ ఎన్ని చేయాలన్నమాట నేను రోజు. ఇప్పుడు మా వాడు చూడండి, ఈడ పిల్లలతో ఆడుకుంటూ ఆడుకుంటానే ఎక్కి తగిలించుకున్నాడు అనమాట.
కింద పెడతాను పెద్ద మీరు
ఎవరు
కావాల్సి అన్ని కింద పెడతాను.
పూరి చేసేలోపు వంద సార్లు లక్కొచ్చాను అనమాట మా వాడిని. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా పూరి అయితే చేసేసినాను, బొంబాయి చట్నీ చేసాను అనమాట. శనగపిండి చట్నీ అంటారు కదా, అయితే చేసాను. బా ఏం వంటలండి. నా వీడియో వెనక కష్టాలు చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట. నేను వీడియోలో చూపించినట్టు అంత ఉండమన్నమాట. మా వాడితోనే నాకు టెన్షన్. ఇక్కడ చూడండి పూరి వేసినాను, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట వాళ్ళకి.